హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనమైతే చేపలకు వచ్చాము. ఏ చేపలు అనుకుంటున్నారు చూడండి. ఉదయం మార్నింగ్ 4:35 అవుతా ఉందంతే. అప్పటికే మనం లొకేషన్ అయితే చేరుకున్నాము. చూడండి, రాళ్ళంతా ఉన్నాయి. వీటిని దాటుకుని వెళ్ళాలి మనం లొకేషన్.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే లొకేషన్ అయితే. మా వాడు రాగానే ఫస్ట్ షాట్ కొట్టినాడు. చూడండి ఎంత ఉందో, దాదాపు ఒక కేజీ దాకా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే దాన్ని తీసి సంచిలోకి వేస్తాడు నిదానంగా. చూడండి ఫ్రెండ్స్, మా వాడు షాట్ కొట్టాడు, చేపను అయితే లాగుతా ఉన్నాడు. చూడండి ఆపోజిట్ ఎంత స్ట్రైక్ ఇస్తా ఉందో చేప. చూడండి, గడ్డకు వచ్చేంత వరకు సైజ్ అయితే తెలియట్లేదు. చూడండి, కొంచెం వెనక్కి పదా. చూడండి, ఇంకా వెనక్కి పదా. ఇంకా పక్కా కేజీ పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే మా వాడు కొడతాడు చూడండి.
ఓకే,
ఏడ కనిపించలేదు. హై క్లాస్ కప్పబడింది. చాలు.
ఈసారి మనమైతే వేసాం ఫ్రాగ్ అనమాట. ఆల్రెడీ ఇప్పటికి మనం ఈ లొకేషన్లో రెండైతే పన్నాయి మనకి, మళ్ళా పడతాయమని చెప్పి వేస్తూ ఉన్నాము. మా ఓని జూమ్ చేయరంటే అలాగే పెట్టి తీసాడు. అందువల్ల ఫ్రాగ్ మూమెంట్ అయితే క్లారిటీ తెలియడం లేదు ఫ్రెండ్స్. చూడండి, అయినా కూడా మనం పట్టడానికి ట్రై చేస్తున్నాము. ఈరోజు వేట అయితే మనకు అదిరిపోయింది. మంచి మంచి సైజులు అన్నీ పన్నాయి. చూడండి, మళ్ళీ వేస్తున్నాము. మనం వాడుతున్నది అడ్వాన్స్ రాడ్ 7 ఫీటు, దానికి ప్రో మ్యాక్స్ రీల్ వాడుతున్నాము. దారం వచ్చి స్క్వాడ్ ఫిష్ 30 mm వాడుతున్నాము. చూడండి, ఫ్రాగ్ మూమెంట్ అయితే కొంచెం ఇప్పుడు జూమ్ చేశాడు, కొంచెం క్లారిటీ కనిపిస్తుంది చూడండి. ఒరిజినల్ ఫ్రాగ్ వచ్చినట్టు వస్తూ ఉంది లొకేషన్లోకి. ఇప్పటికి ఈ లొకేషన్లో మనమైతే 3 ఫిష్లు అయితే పట్టేసాం ఆల్రెడీ. ఇంక ఈ లొకేషన్లో మనకు ఉండవు. కొద్దిగా దూరంలో కొంగలు అయితే కొట్టుకుంటున్నాయి చూడండి. వాటిని జూమ్ చేస్తే కొద్దిగా క్లారిటీ తగ్గుతూ ఉంది, అంతేగాని ఒకదానితో ఒకటి కొట్టుకుంటున్నట్టున్నాయి చూడండి, యుద్ధం చేస్తున్నాయి. నెక్స్ట్ మళ్ళీ మనోడు ఒకటైతే స్ట్రైక్ పెట్టి లాగాడు చూడండి. ఇది అర్ధ కేజీ పైన కేజీ లోపల ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో సైజు. రాడ్ అయితే మంచి స్ట్రాంగ్గా ఉంది, స్టిఫ్గా ఉంది.
ఇడిపించేది కూడా తీద్దాం. కానీ
చూడండి, క్లియర్గా మా వాడు ఇడిపిస్తున్నాడు, ఇడిపించేది కూడా తీద్దామని చెప్తా ఉన్నాడు క్లారిటీగా. చూడండి, అసలు చేతికి దొరుకుతూ లేదు. ఫిష్ అయితే ఫుల్ యాక్టివ్గా ఉంది. ఇప్పుడే మా వాడు క్లీన్గా ఇడిపిస్తూ ఉన్నాడు. దానికి క్లిప్ అయితే పట్టుకొని తీయాలా, లేదంటే కష్టము.
చూడండి, తీసి మళ్ళీ దాన్ని క్లీన్గా సంచిలోకి అయితే వేసుకుంటున్నాడు.
సంచిలోకి.
మంచి చేపలు అయితే పడతా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. వేట అయితే అదిరిపోయింది. దాదాపు లాస్ట్లో చూడండి మనకి ఎన్ని చేపలు పడినాయని చెప్పి మీకే తెలుస్తుంది ఎలా పడినాయని చెప్పేసి. మొత్తానికి తీసుకొని లోపల వేస్తున్నాడు. సంచిలో కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇందులో అయితే కసువు ఉంది, అది ఎందుకు వేస్తామని చెప్పి మీకు లాస్ట్లో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసము మనం రకరకాల చేపలు అయితే పడుతుంటాము. ఈరోజు మాత్రం కొరమీన్లకు వచ్చాము. చూడండి మొత్తం ఎన్ని చేపలు పడినాయో. అందులోంచి కసువు కూడా పడింది.
చచ్చిపోయింది అది. లేదులే, ఒకటొకటి పక్కన పక్కన పెట్టు.
ఎందుకంటే కసువు వేయడం వల్ల చేప అయితే తొందరగా చనిపోదు ఫ్రెండ్స్. అలాగే సంచిలోనే గోని సంచిలో కానీ ఇలాంటి సంచిలో కానీ వేసుకుంటే చేప చాలాసేపు ప్రాణాలతో ఉంటుంది.
అదే అలాయ్యా.
చనిపోయినాయంటే వీటికి వాల్యూ లేదు. వాల్యూ లేదంటే తక్కువగా అడుగుతారు. బతుకుంటే కనుక మనం ఎక్కువగా అమ్ముకోవచ్చు. తినాలనుకుంటే మన ఇష్టం, ఎలాగైనా ఇంటికి తీసుకొని వెళ్ళచ్చు. చనిపోయినా పర్లేదు, బతుకున్నా పర్లేదు. బట్ బతుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు చాలామంది. దాని గురించి మనకైతే ఎక్స్పీరియన్స్ తక్కువ కాబట్టి మొత్తానికి చేపలన్నీ మనం పట్టాము. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెడుతున్నాడు. ఎన్ని చేపలు పడ్డాయో ఒకసారి మీరే కామెంట్ చేయండి, కౌంట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, పెడతా ఉంటే పారిపోవడానికే చూస్తూ ఉంది కానీ చేప నిలవడం లేదు. మా వాడైతే అన్నీ వరుసగా అమ్మడానికి పెట్టినట్టు పెట్టాడు.
ఎరుక
చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 టోటల్ 10 చేపలు అయితే పడినాయి మనకి.
ఎత్తుకొని చెప్పు, ఎత్తుకొని రాడ్డు కదా చూపించు.
రాడ్డు కానీ చూపిస్తున్నాడు చూడండి. సీజర్ మెర్సీ మనోడు వాడుతుండేది రీలు. దారం అయితే స్క్వాడ్ ఫిష్ 32 mm. ఈ చేప అయితే నేను రెండు వెళ్ళిపోతాను నీళ్ళకి అని పరిగెత్తుతానే ఉంది. తర్వాత ఇంకా చూసింది సార్లేరా సంచిలోకి వేసుకుంటే మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లీన్గా సంచిలోకి అయితే వేసుకుంటున్నాడు మా వాడు.
ఒకదాని పెద్ద సాని ఎత్తి పైకి నిలబడు, ఊరికే అట్లా చేతులు ఎత్తుకున్నట్లే.
ఎన్ని కేజీలు ఉంటాయో ఎవరన్నా గెస్ చేసి కామెంట్ చేయండి.
చాలే వీడి.
లాస్ట్లో మనకి వెయిట్ అయితే చూపిస్తాను. అది కరెక్టా కాదా మీరు గెస్ చేయగలగండి, చూద్దాము.
రెండు చేతులతో రెండు ఎత్తుకో.
చూడండి, మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సంచిలోకి అయితే వేసుకునేసినాడు మా వాడు. ఇంకా లాస్ట్ చేప అట్లే కసువు కూడా వేసుకోమని చెప్పాను, అది కూడా వేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. కొంతమంది వీడియోలు నువ్వు ఉండవని అడుగుతున్నారు.
గడ్డి వేసుకో, గడ్డి కూడా వేస్తే మేలు అని చెప్తాను.
మనమే తీసే కెమెరా, మనం వీడియోలో రాలేం కదా.
వీడియోలో వేద్దాం, వెయ్యి గడ్డి కూడా.
చూడండి, గడ్డి కూడా వేయమంటున్నాము.
గడ్డి అమ్మమ్మ అంటే ఎంత, కాలు కేజీ ఉండినా అంతే.
గడ్డి అంత కాలు కేజీ కూడా రాదు, బట్ వేసుకుంటే చాలా వరకు చేపలు బతికే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఏరుకొని క్లీన్గా అయితే సంచిలోకి వేసుకున్నాడు మా వాడు. ఇంకా అయిపోయింది. వెయిట్ చూడమని చెప్తే నేను, అందుకే వేయింగ్ స్కేల్ అయితే తగిలించాడు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసము మన ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends.
చూపిస్తాను, ఈ పక్క చూపిస్తాయి కదా.
Okay friends, bye friends.